దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు YVSS Giri Rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
కోర్టు సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి సర్వసాధారణంగా. ఒక్కొక్కసారి చెయ్యని తప్పుకు కూడా శిక్షను అనుభవించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే శిక్ష అంటే ఏదో ఇంప్రెజ్మెంట్ అయితేనే, అంటే జైలుకి వెళ్ళిపోయి జైలు శిక్ష అనుభవించడమే కాదు, ఆ కోర్టు చుట్టూ తిరగడమే అసలు సిసలు శిక్ష అనిపిస్తుంది. ఎందుకంటే ప్రొలాంగ్డ్ గా జీడిపాకల్లా సాగుతూనే ఉంటుంది, అవ్వదు. ఓ పట్టాన అది ఆ సమస్య అనేది సాల్వ్ అవ్వదు. సో వీటి నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? ఒక ఆధ్యాత్మికవేత్తగా చెప్పండి. అలాగే జ్యోతిష్యం కూడా నేర్చుకున్నారు, అలాగే మీరు లా కూడా చదివారు.
చేశాను.
లాని కూడా టచ్ చేస్తూ ఏ ఏ విషయాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చెప్తూ కూడా జ్యోతిష్యం పరంగా కూడా ఎటువంటి పరిహార మార్గాలు చేసుకుంటే ఈ కోర్టు సమస్యల నుంచి బయటపడతాం, ఇవన్నీ మీరే బాగా చెప్పగలరు.
అవును. హ్మ్. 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 <chuckles> ఖచ్చితంగా అమ్మా.
చెప్తారా?
ఇప్పుడు జ్యోతిష్యానికి వచ్చేసరికి ఏంటంటే ప్రాక్టికల్‌గా ఒక కాంబినేషన్ చెప్పడానికి కుదరదు. ఇప్పుడు సిక్స్త్ హౌస్ ఉందనుకోండి. సిక్స్త్ హౌస్‌లో కుజుడు వచ్చాడు, లేకపోతే రాహు వచ్చాడు, శని వచ్చాడు, లేకపోతే ఇప్పుడు శని వచ్చి రాహుతో కాంబినేషన్ అయ్యాడు, శని వచ్చి రవితో కాంబినేషన్ అయ్యాడు. ఇలా రకరకాల కాంబినేషన్ వల్ల ఈ అపనిందలు కానీ దోషాలు కానీ వస్తాయి. ఈ కాదు ఏంటంటే ఈ కాంబినేషన్ వచ్చేటప్పుడు ఏంటంటే ఇప్పుడు శనితో ఎక్కువ కాంబినేషన్ అయితే ఏంటంటే ఆయన మందుడు, పొద్దుగా సాగదీస్తూ ఉంటాడు, వాయిదాలు వాయిదా వేసి 20 ఏళ్ళకి వస్తుంది.
మెల్లగా
మన కోర్టులో ఏంటంటే జోక్ కూడా ఉంది, కోర్టులో ఓడిపోయిన వాట కోర్టు దగ్గర ఏడుస్తాడట, గెలిచిన వాడు ఇంటికి వచ్చి ఏడుస్తాడట, ఏం సాధించాను నేను అంటే.
ఏ
ఇది కాంట్రవర్సీ అవుతుందేమో కానీ యాక్చువల్గా అందుకనే ఇప్పుడు మీకు మోడీ గారు కూడా కొత్త సిస్టమ్ తీసుకొచ్చి ఏఐ టెక్నాలజీలో ఫాస్ట్ ట్రాక్ అది ఎప్పటి నుంచో ఉంది, 25 ఏళ్ళ నుంచి.
ఫాస్ట్ ట్రాక్ ఏ టెక్నాలజీని కూడా ఏ టెక్నాలజీ ఏమిటి?
ఏఐ టెక్నాలజీలో చేయాలని చెప్పేసి ఇప్పుడు ఆల్రెడీ దానికి ఒక ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీని ఐసీటీ ద్వారాను ఒక ట్రైనింగ్ ఇప్పించాలని, ఐఐటిసి అంటే Indian Institute of Public Administration వీళ్ళ చేత చేయించాలని చెప్పి ఒక 70-80 మందికి ఆల్రెడీ జడ్జీలకి, లీగల్ ఆఫీసర్స్కి తీసుకెళ్ళి సింగపూర్లో ట్రైనింగ్ ఇప్పించాలని కూడా. అంటే ఈ
అంటే త్వరగా న్యాయం చేకూరటం కానీ
కోరటం కోసం చేసేటువంటి ప్రతిపాదనలు హర్షించదగ్గవి, హర్షించదగ్గవి.
హర్షించాలి ఖచ్చితంగా.
అందుకని ఏంటంటే ఇవన్నీ అవి చూసుకోవాలి. అట్లాగే ఇప్పుడు కుజుడు వచ్చి 6వ ఇంట్లోనో 8వ ఇంట్లో 12 ఇంట్లో ఉన్నా, తర్వాత శని కూడా 6 కానీ 8 కానీ 12 ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఇవన్నీ ఈ కాంబినేషన్స్ చూసుకుంటూ చెప్పవలసినటువంటి విషయం. రెండవది ఏంటంటే భౌతికంగా, సామాజికంగా చెప్పాలంటే ఏంటంటే మనకి ఈ వాక్ స్వతంత్రము ఇవన్నీ ఇచ్చి అనకూడని మాటలు అంటాం, చేయకూడని పనులు చేయటం అంటే జరిగిపోతుంది. ఇప్పుడు కనుక అదేదో సినిమాలో భరత్ అనే సినిమాలో ఏదో చెప్తాడు చూసారా, ట్రాఫిక్ కానిస్టేబుల్ ఏమంటాం లేదా ట్రాఫిక్ నియమాలు క్రాస్ చేయటం, అది హ్యాబిచువల్గా అయిపోతుంది.
యా,
అంటే పెద్దవాళ్ళని ఖండించడం, ఆయన 100 తప్పుల వరకు శ్రీకృష్ణుడు క్షమించాడు ఆ రోజు.
ఇప్పుడు ఆ పరిస్థితి
ఇప్పుడు అలా క్షమిస్తున్నారని చెప్పేసి వెళితే ఏంటంటే చివరికి ఆయనకి ఎలా జరిగింది, వీళ్ళకి ఎలాగే జరుగుతుంది. కనుక ఏంటంటే మన నియమాల్ని మనం పాటిస్తూ మన జాగ్రత్తలో మనం ఉండటం అనేది చాలా ఇందులో ముఖ్యమైనటువంటి లీగల్ టర్మినాలజీ. దీంట్లో ఏంటంటే అవి జాతక పరంగా వచ్చినప్పుడైతే అపనిందల పాలు కావటం కానీ, కుజుడు ఉన్నాడు అనుకోండి కంప్లీట్ క్వారల్స్కి రిలేటెడ్గా. అందుకని నేనేం చెప్తున్నాడు, చాలామంది కుజ జపం చేయండి, శని జపం చేయండి అంటే ఆయన మొందుడు కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ కేసు పోస్ట్ పోన్ అయ్యి ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఆ ప్రొలాంగ్ కాకుండా నువ్వు స్ట్రగుల్ చేసి దానికి అన్ని టకటక ముందుకు రావడానికి ఏర్పాట్లు ఏం చేసుకోవాలి. కుజుడు ఉన్నాడు అనుకోండి, వీడి ఒక కేసు మీద వెళ్తాడు, లోపల ఇంకాస్త తగాదా పెట్టుకుంటాడు, లేకపోతే లాయర్తో తగాదా పెట్టుకుంటాడు, జడ్జి ఇంకా ఇంకా రాను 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 కోరల్స్ పెంచుతుంటాడు.
ఇంకా ఇబ్బంది అవుతూ ఉంటుంది,
అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకుని బాబు ఇది నాకు బాగాలేదు అనేది ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుందన్నమాట.
చేయాల్సి ఉంటుంది.
అలా రవి కనుక ఏదైనా నీచ పట్టం లాంటివి జరిగితే మటుకు అసలు అంటే అవమానం అంటారు కదా, రాజు అంటే దర్పము, దానికి లీడర్షిప్ క్వాలిటీస్ కదా, అవి కోల్పోయి ఈ అపనిందలు అంటారు కదా, అపనిందలు పట్టం కానీ ఇంప్రెషన్మెంట్ కూడా అయ్యేటువంటి ఆస్కారం కానీ ఇవన్నీ కాంబినేషన్స్లో చూసుకుని ఆ పర్టికులర్ జాతకం చూసి చెప్పాల్సిన తప్పితే ఒక మీడియా పరంగా ఊరికే ఈ ఒక్క కాంబినేషన్ ఉంటే ఇది అవుతుందని చెప్పలేము.
అవును అవును, అరే చెప్పలే.
కాదు ఏమంటే ఇవి మేజర్. దాంట్లో కూడా రవి దోషం వస్తే నీచపడితేనేమో ఎక్కువ మీకు అవమానాలు, వాళ్ళకి లొంగిపోవడం అనేది జరుగుతుంది. కుజుడు వస్తే కోరల్స్ పెంచుకుంటూ ఉండి ఇంకా రచ్చ పెరుగుతూ ఉంటుంది, రకరకాల ఒకళ్ళ మీద ఒకళ్ళు వేసుకుంటూ ఉన్నవి లేనివి వేసుకుంటూ.
సాటర్న్ అయితే స్లో.
సాటర్న్ అయితే ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది.
రాహుతో కూడా రిలేట్ అయ్యి ఉంటుందా ఏమైనా?
రాహు ఏంటంటే, రాహుకేతులు ఏంటంటే రాహు ఆశాజీవి, కేతు నిశాజీవి ఏంటంటే లేనిపోని ఇంటర్ప్రిటేషన్స్ అంటే ఫాల్స్ ఎలిగేషన్స్ చేయటం కానీ, ఉన్నది లేనట్టుగా చెప్పుకోవడం కానీ ఇవన్నీ వస్తుందన్నమాట.
ఫాల్స్ ఎలిగేషన్స్.
201 కింద దాని కింద వస్తుంది. అవన్నీ ఏంటంటే లేనివి ఇంటర్ప్రిటేట్ చేసినంత అదొక కేసు అవుతుంది మళ్ళీ. అంటే కోర్టును తప్పుదోవ పట్టించారు,
అదొకే. అమ్మో బాబు,
ఇదో కేసు అవుతుంది. ఇవన్నీ ఏంటంటే చెప్పుకున్న మనం జోక్గా అనిపిస్తున్నప్పటికి కూడా చాలా పెయిన్ఫుల్గా అందులో దిగుతున్న వాడికి, సఫర్ అవుతున్న వాడికి చాలా ట్రబుల్ ఉంటుంది.
యా, చాలా it is painful అండి. అటు డబ్బు ఖర్చు అవుతుంది లాయర్లకి.
అట్లాగే డబ్బు విపరీతంగా ఖర్చు అవుతుంది, విపరీతంగా అవుతుంది.
ఒక లాయర్గా మీరు ప్రాక్టీస్లో లేరు, బట్ మీకు అవగాహన ఉండి ఉండాలి.
లేరు న్యాయశాస్త్ర నిపుణులు ఏంటంటే లా చదువుకున్నాం కాబట్టి, సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ కాబట్టి చేస్తున్నాం.
యా,
ప్రాక్టీసింగ్ అనేది ఏంటంటే ఎన్రోల్మెంట్ చేసుకుని ఖచ్చితంగా అది వేరే ఉంటుంది, దాని ఇన్కమ్ బేస్డ్గా ఉంటుంది. నిపుణులకి ఇన్కమ్ బేస్డ్ ఉండదు. క్రిటిక్స్ చెప్పే వాళ్ళకి ఏంటంటే మేము ఊరికే సబ్జెక్ట్ ఉంది కాబట్టి దాని మీద చెప్పడానికి గలం అంతే.
మాట్లాడగలరు.
రైట్.
అట్లా అది.
రైట్ అండి. మరి ఇట్లా ఉన్నాయి ఆల్రెడీ ఈ సమస్యలతోనే మేము బాధపడుతున్నాం అండి. ఇప్పుడు మాకు తెలిసి అంటే ఏ గ్రహస్థితి రీత్యా ఈ సమస్యలు వస్తాయనే చెప్పారు. దాని పరిహార మార్గం కూడా ఉండాలి కదా. ఏ గ్రహం ఖచ్చితంగా మనం దాని అనుగ్రహం ఉంటే ఈ సమస్యల నుంచి బయటపడతారంటే ఏం చెప్తారు?
అవి ఈ గ్రహ జపాలు చేసుకుంటే చాలా వరకు వస్తుందమ్మా. ఇప్పుడు మీరు నక్షత్ర జపాలు చేసినట్టుగా గ్రహ జపాలు ఇప్పుడు ఏంటంటే ఒక్కోదానికి ఇప్పుడు శని ఉన్నాడు అనుకోండి, 19 ఏళ్ళు అంటే 19,000 జపం చేయాలని చెప్తారు. చంద్రుడు 10 ఏళ్ళు అంటే 10 ఏళ్ళని. అట్లా ఏంటంటే 16 ఏళ్ళు అంటే రాహుని 16 ఏళ్ళని. కాకపోతే వీటన్నిటికీ ఏంటంటే ఈ గురువు అనేది వచ్చేసి ఏంటంటే మీకు చక్కగా ఆపుతుంది.
16,000 జపం
వీటి నుంచి బయటపడటానికంటే గురువు కాంబినేషన్ కానీ, గురువు అనుగ్రహం కానీ, గురు దృష్టి ఉన్నప్పుడు ఏంటంటే దాని నుంచి సేవ్ అవ్వటానికి గురుడు ఉపయోగపడతాడు.
ఉపయోగపడతాడు. సో గురువే మనం అయితే మరి అప్పుడు గురువు ఆరాధన ఎటువంటి ఫలితాలు ఇస్తుంది?
అదే గురు ఆరాధన అంటే దక్షిణామూర్తి స్తోత్రం కానీ, మనకి దత్తాత్రేయుడిది కానీ, ఈ గురు పరంపరని అర్చన చేయటం ద్వారా కూడా వస్తుంది. గురుగ్రహానికి అంటే సింపుల్ రెమెడీస్లో చెప్పాలంటే శనగలు గురువుకి ప్రతీకలు, ఇటువంటి పచ్చని వస్త్రాలు కూడా గురువుకి ప్రతీకలు.
అవును అవును.
అందుకని ఏంటంటే మీరు చక్కగా ఎవరికైనా బట్టలు పెట్టాలనుకుంటే, ఇంటికి ఫంక్షన్ జరిగింది బట్టలు పెట్టాలి, ఎల్లో కలర్ బట్టలు పెడితే కలిసి వస్తుంది.
ఓ ఓకే.
మీరు చక్కగా గుళ్ళో ప్రసాదం ఇవ్వాలి, శనగలు చక్కగా ఒక 10 కేజీలు 20 కేజీలు తీసుకెళ్ళి నానబెట్టి గుళ్ళో ప్రసాదంగా ఇచ్చారనుకో, ఎటో ఏదో ప్రసాదం తెమ్మంటారు మిమ్మల్ని, ఇచ్చారనుకోండి గురువు అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే వీటికి ఏంటంటే మీకు రాహుకి కానీ కుజుడికి కానీ వాటి గ్రహ జపాల్లో కూడా అంటే నేను ఓపెన్గా చెప్తున్నాను, ఏదో పంతులు గారు డబ్బులు పడేసాము, ఆయన వచ్చి ఇంట్లో కూర్చుని ఒక పక్కన జపం చేస్తుంటే నేను టీవీ చూసుకుంటూ పడుకుంటాను, చివరిలో తీర్థం తీసుకుంటాను, దానివల్ల ఏ ఫలితము రాదమ్మా.
ఎక్కడ పని చేస్తాయి? మీరు కూర్చోవాలా, వాళ్ళు కూర్చోవాలా?
మీరు కూర్చోవాలి, గట్టిగా మాట్లాడితే నీకు ఏమాత్రం నోరు తిరిగినా అది పెద్ద కాంప్లికేటెడ్గా ఏమి ఉండదు ఆ మంత్రం. ఆ మంత్రం పుస్తకం ఎదురుగా రాసి పెట్టుకుని, ఆ ధాన్యం చేతిలో పట్టుకుని, ఆ రకమైన వస్త్రం మీద కూర్చుని, ఆ రకమైన వస్త్రం ధరించి, ఆ రంగు వస్త్రం ధరించి, ఆయన 3 గంటలు జపం చేస్తాడో 4 గంటలు జపం చేస్తాడో ఆయన ఎదురుగా కూర్చుని ఆ 4 గంటలు ఆ జపం ఆయన 19,000 చేస్తే నువ్వు 19 చేసుకో, లేకపోతే 190 చేసుకో, బట్ నేను ఇది చేసుకుంటున్నాననే కాన్షియస్నెస్ నీలో ఉంటే అది అప్పుడు ఫలిస్తుంది.
ఫలిస్తుంది.
అది దానం ఇస్తే ఆ ధాన్యం నీ చేత్తో పట్టుకుని ఆ జపం అంతా చెయ్యాలి. చేసి ఆ రకమైన వస్త్రం ఆ రకమైన ధాన్యం ఇచ్చి తర్వాత దక్షిణ ఇస్తాం, దక్షిణ తాంబూలం ఇచ్చి ఆయనకి నమస్కారం పెట్టుకుంటాం. బట్ అలా కాకుండా వాళ్ళు ఏదో చేస్తారు నాకు పుణ్యం రావాలంటే ఆయన ఏదో మెడిసిన్ వేసుకుంటారు నాకు వచ్చేది అనేది అవాస్తవమ్మా. తర్వాత ఏంటంటే ప్రతి జపానికి చాలామంది పట్టించుకునే విషయం ఏంటంటే ఖచ్చితంగా పూర్వంలో అయినా అపరంలో అయినా గ్రహశాంతిలో అయినా దశాంశము జపం ఎంత చేస్తే అందులో 10వ వంతు తర్పణం వదలాలి, మళ్ళీ అందులో 10వ వంతు హోమం చేయాలి, అందులో 10వ వంతు బ్రాహ్మణ భోజనం పెట్టాలి. ఇవి కూడా సిస్టమేటిక్గా ఫాలో కావాలి. ఈవెందో రత్నాలు ధరించినప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఆ ధాన్యంలో ఆ వస్త్రంలో కట్టి ఆ వారం రోజు జపం చేసి ఆ తర్వాత మాత్రమే కింద నుంచి హోల్ ఉండాలి. మనకేంటంటే కింద చేతికి ఆ రత్నం తగులుతూ ఉండాలి.
ఆ రత్నం తగులుతూ ఉంటుంది, అప్పుడే అది పనిచేస్తుంది.
అలా మాత్రమే చేసుకోవాలి.
రైట్.
ఎవరో చేసేసి మనకిస్తారో, ఎవరో యంత్రంలో పెట్టి మనకిస్తారో, ఎవరో పూజ చేసి మనకిస్తారో, ఎవరో జపం చేసేసి అనేది it is not proper. మీకు మీరుగా ప్రతిదీ మీరు స్వహస్తాలతో చేసుకుంటేనే శ్రేష్టము.
రైట్.